telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఈ కొత్త పెన్షన్ల కోసం ఎటువంటి అర్హతలు అనేది కలిగి ఉండాలి, అంతేకాకుండా మనకి ఎప్పటి నుంచి మహాలక్ష్మి పథకం కింద మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయల కిందిగా మనకి నాలుగు వేల పదహారు రూపాయల కింది నుంచి మనకి ఆరు వేల పదహారు రూపాయలకు అమరుస్తూ ఈ కొత్త పెన్షన్లను ఎవరి నుంచి ఎప్పటి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి, అంతేకాకుండా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది క్లుప్తంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. అంతేకాకుండా మనకి రేపు ఎటువంటి జిల్లాలలో ఈ జూన్ మరియు మే నెల పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు, ఇక పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, సరైన టైంకి మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి ఏ డేట్ నుంచి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో రేపటి నుంచి అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో కూడా వాళ్ళకు కూడా ఎప్పటి నుంచి వారి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. పూర్తి జిల్లాల లిస్టు మనం ఇక్కడ ప్రూఫ్తో సహా వీడియోలను అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండానైతే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అసలు వీడియోని చూస్తున్నారు కానీ ఏమాత్రం సపోర్ట్ ఇవ్వడం లేదు, వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని కూడా హైప్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రెండు వేల పదహారు రూపాయలు మనకి నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఎట్టకేలకు ఈ డబ్బులను రేపటి నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలను అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎవరికైతే ఈ పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేవో వారికి రేపటి నుంచి వేగవంతంగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకే కొన్ని జిల్లాలలో అంటే అరవై నుంచి డెబ్బై శాతం ఈ పెన్షన్ల పంపిణీ పూర్తయినట్టుగా తెలపడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు ఆగస్టు రెండు నుంచి మనకి మనకైతే రెండు నుంచి రెండు వారాల పాటు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, దీనికోసం పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు అర్హులు. ఇక ఇటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది మనకి దాదాపు ఆగస్టు నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు, రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగానైతే ఉందనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకి డబ్బులను సిద్ధం చేయాలని వెల్లడించడం అయితే జరిగింది. రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా, సర్పంచ్ ఎన్నికల సందర్భంగా దాదాపు ఈ కొత్త పెన్షన్లు ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకాలు అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగానైతే ఉందని వెల్లడించడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.